కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను సమర్థవంతంగా అమలు చేయడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు.
గతంలో ఇరవై డివిజన్లో రోడ్లు, మంచినీరు సదుపాయం లేకపోవడంతో మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మంచినీరు, రోడ్లు సదుపాయాలు కల్పించడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. కాకినాడ ఇరవైవ వార్డు డివిజన్లో పెన్షన్ను పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఇరవైవ డివిజన్ ఇన్ఛార్జ్ జీవి దుర్గారావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
మీ కోళ్ళు ఏ పేరు నీ పేరు? కోళ్ళు కోళ్ళు లేదు, అక్క చెల్లెల్లో ఉన్నారు. ఓకే, ఏ మేనర్కం ఏంటి? దూరమే. ఓకే, చాలా సంతోషం. అత్త కోళ్ళకి ఇద్దరికి వచ్చిందండి, ఒకే ఇంట్లో ఉన్నారు. అత్త కోళ్ళు కూడా ఇద్దరికి వచ్చింది, ఇద్దరు కూడా బాగున్నారు, ఎందుకంటే కలిసే ఉన్నారు ఇప్పటి వరకు. ఒక ఆదర్శమైన కుటుంబం చెప్పాలంటే ఇప్పుడు దాకా అలా కలిసి ఉన్నారు. అందరూ అలా కలిసి ఉండాలి. చాలా సంతోషం.
పవన్ కళ్యాణ్ గారు బాబు ఎందుకు మన కొండబాబు గారు మన మినిస్టర్ ఇక్కడ.
ఏదో చెప్పు,
ఇంకా మేము చెప్పుకుంటే ఏమీ లేవు. కాకపోతే కాలువల సమస్య అయితే ప్రజలు చాలా బాధపడుతున్నారు. ఇక అన్ని మీరు చేసినవే కాదు, రోడ్లు కానించి, కరెంట్లు కానించి, ఇల్లు లోన్ కానించి, ఫ్రీ అన్ని మీరు చేసినవే. మాకు మధ్యలో వచ్చి ఎవడో ఏమీ చేయలేదు. నన్ను ఎక్కడ చెప్పమన్నా చెప్తాడు. నాకు కాలువలు చేసి పెడితే ఇప్పుడు ఏమన్నా తెలిసే అమ్మా ఎమ్మెల్యే గారు ఇలాగా చెప్తావు, కాలువలు చేస్తున్నావు అంటున్నా.
ఇప్పుడు చెప్తాను. కాలువలు బాగాలేదని అమ్మ చెప్తుంది కాబట్టి ఈ అమ్మ మాట చెప్పింది మీ అందరు ఎదుర్కొంటా. ఏం చెప్పింది? రోడ్లు మీరు వేశారు, అప్పుడు కాలువలు మీరు వేశారు, కరెంట్ మీరే వేయించారు, అన్ని వేయించారు, అన్ని బాగానే ఉన్నాయి, కాలువలు బాగాలేదని చెప్పింది. చూడు, కాలువలు బాగుపోవడానికి కారణం ఒకటి ఉందమ్మా, నేను చెప్తాను, నేను మీకు చెప్పాలి. మనమేమో చెత్త అంతా తీసుకెళ్ళి పొడి చెత్త తప్పేం కాదు. ఇప్పుడు చూడు, ఇక్కడ ఇంత చెప్పడం ఉందా?
వరహలమ్మ.
ఈరోజు ఒకటో తారీఖు, ఒకటో తారీఖు రాగానే ప్రతి ఇంట్లో ఉన్నటువంటి వృద్ధులకి, వికలాంగులకి అందరికి కూడా, విడోస్ కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రాష్ట్రం మొత్తం మీద ఒకటో తారీఖు వచ్చిన రోజునే ఫస్ట్ రోజునే పెన్షన్ ఇచ్చేస్తామండి. ఇక్కడ కూడా రెండో రోజు కూడా ఉండకుండా, ఎవరైనా ఊరికి వెళ్తే రెండో రోజు వచ్చి తీసుకున్నారు తప్ప మొదటి రోజునే ఒకటో తారీఖునే అందరికీ పెన్షన్ ఇచ్చేయడం జరుగుతుంది. పెన్షన్ ఇచ్చడమే కాకుండా ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మల్ని పలకరిస్తూ పెన్షన్ ఇస్తూ, ఏమ్మా బాగున్నారా ఏంటి అని మంచి చెడ్డ అడిగితే అందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారంగా పిల్లలకి తల్లికి వందనం కూడా పడ్డాయి బాబు డబ్బులు అని వాళ్ళు చెప్తున్నారు. పెన్షన్ ఒకటో తారీఖు ఇచ్చేస్తున్నారు. అదేవిధంగా చూస్తున్నట్టయితే మహిళలు కూడా ఈరోజు ఉచిత బస్సు ఇచ్చారు. ఉచిత బస్సు కూడా మేము ప్రయాణం చేస్తున్నాం. ఈ మధ్య కాలంలోనే విజయవాడ వెళ్ళి వచ్చాం, దుర్గమ్మ దర్శనం చేసుకుని వచ్చాం. అన్నవరం వెళ్ళాం, దర్శనం చేసుకుని వచ్చాం. అదేవిధంగా ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళి వస్తున్నాం. అమ్మవారి ఇంటికి, అమ్మ ఇంటికి వెళ్ళి వస్తున్నాం, ఇటు అత్తారింటికి వెళ్ళి వస్తున్నాం. ఈ రకంగా వాళ్ళే చెప్తున్నారు ఫ్రీ బస్సు ఆ విధంగా ప్రయాణం చేస్తున్నాం అని. అదేవిధంగా చూసినట్టయితే ఈరోజు ఇచ్చిన మాట ప్రకారంగా అన్నీ కూడా హామీలు నెరవేరుస్తున్నప్పుడు అందరూ సంతోషాన్ని, ఆనందం, సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నాం మనం ఇరవై డివిజన్లో. గతంలో ఈ ప్రాంతంలో నేను నైన్టీ నైన్లో ఎమ్మెల్యే అయినప్పుడు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు రోడ్లు కూడా లేవు, కరెంటు కూడా లేదు, డ్రైనేజీ లేవు, ఏమీ లేవు అసలు. ఆ రోజునే రోడ్లు వేసుకున్నాం, కరెంట్ ఇచ్చాం, అన్నీ చేసాం. మళ్ళీ రెండోసారి మేము అధికారం కోల్పోయాం. ఈ ప్రాంతంలో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉండేది, అది తీర్చలేకపోయారు గత ప్రభుత్వంలో. మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యే అయినప్పుడు ఈ ప్రాంతానికి ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చామండి. ఇంటింటికి కుళాయి ఇచ్చాం, ఇంటింటికి కుళాయి ఇచ్చాం. ఇంటింటికి కుళాయి ఇవ్వడం కాకుండా డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరిచాం. పెద్ద డ్రైన్ కట్టాం అక్కడ, అతన్ని డ్రైన్ కింద వరకు వెళ్ళిపోతుంది. కుళాయిలు కూడా ఫ్రీ అండి, రూపాయి ఖర్చు లేకుండా. డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరిచాం, రోడ్లు వెడల్పు చేసాం, అటో పెద్ద డ్రైన్ కట్టాం, మెయిన్ రోడ్కి ఇటో డ్రైన్ కట్టాం, వాటర్ ట్యాంక్ ఇచ్చాం, పార్కులు కూడా కట్టాం, పార్కులు కూడా కట్టాం. ఈ విధంగా అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ వచ్చాం. ఈ రోజున మళ్ళీ అధికారంలోకి వచ్చాం, కూటమి ప్రభుత్వం వచ్చింది, సూపర్ సిక్స్ హామీలు ఇచ్చింది. సూపర్ సిక్స్ హామీలు కూడా ఈరోజు నెరవేర్చుకుంటూ వచ్చింది. ఈరోజు ప్రజలందరూ సంతోషంగా ఆనందంగా ఉన్నారు. ఈ రోజున భవిష్యత్తులో కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇదే విధంగా కొనసాగాలి అని చెప్పి ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. ఈ రోజున ఈరోజు చూసారు మీరు, మాతో పాటు మీరు కూడా తిరుగుతున్నారు. ప్రజలు అంత ఆనందంగా సంతోషంగా ఉన్నారంటే, అందుకే నేను కోరుతున్న ఈ రోజున ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారు. ఇప్పుడే ఒక అమ్మ, సరస్వతమ్మ, పెద్ద వయసు అమ్మది, ప్రభుత్వాన్ని ఆశీర్వదించి ప్రార్థన చేస్తుంది మాకు ఈరోజు. అందరి హృదయాల్లో కూడా ఈ రోజు ఈ ప్రభుత్వం ఉండాలని కోరుకుంటున్నారు. ఉంటే మంచి జరుగుతుందని ఒక నమ్మకం. చంద్రబాబు గారు ఎప్పుడు కూడా ప్రజల కోసం పనిచేస్తారు, అభివృద్ధి జరుగుతుంది ఒక నమ్మకం. అభివృద్ధి సంక్షేమం రెండు కూడా ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నారు ఆయన. భవిష్యత్తులో కూడా అభివృద్ధి సంక్షేమంతో పాటు పిల్లలకు ఉద్యోగాలు రావాలని ప్రయత్నం చేస్తున్నారండి. చదువుకున్న పిల్లలందరికీ ఉద్యోగాలు రావాలి రేపొద్దుట, దానికోసం పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మీరు చూస్తున్నారు, సంక్షేమ అభివృద్ధితో పాటు ప్రభుత్వ పాఠశాలను కూడా అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఈరోజు అలాగే పంచాయతీల్లో కనీసం పంచాయతీ ఆఫీస్కి కనీసం ఖర్చు పెట్టడానికి రూపాయి ఉండేది కాదు. పంచాయతీ శాఖ మంత్రిగా వచ్చినప్పుడు ఎవరైతే ఈయన పవన్ కళ్యాణ్ గారు వచ్చారో ఈరోజు పంచాయతీలన్నీ కూడా అభివృద్ధి చేస్తారు, గ్రామాలన్నీ కూడా ఈరోజు. అదేవిధంగా శానిటేషన్ ప్రాబ్లం ఎక్కువ. గతంలో ఎందుకు ఏం చేస్తారండి, శానిటేషన్ చెత్త తీయడానికి కూడా డబ్బులు చెత్త మీద పన్ను వేస్తారు వాళ్ళు. చెత్త మీద పన్ను అంటే ప్రజలందరూ బాధపడేవారు. అలాంటిది చెత్త మీద పన్ను తీసి ఈ రోజున చెత్త అంతా కలెక్ట్ చేసి ఫ్రీగా తీసుకెళ్తున్నాం. ఈ రోజున భవిష్యత్తులో కూడా ఎక్కడా కూడా చెత్త లేకుండా చేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. అది కూడా పూర్తవుతుందని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం, భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ప్రజలందరూ బాగుండాలి, సుఖశాంతితో ఉండాలి, ఆరోగ్యంతో ఉండాలని ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఆ విధంగా ముందుకు వెళ్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.